Hello guys, welcome to our another new vlog. ఈరోజు అయితే మబ్బులోనే లేచాము, చూడొచ్చు బయట కూడా మబ్బు, మబ్బులోనే లేచాము. ఎందుకంటే ఈరోజు శనివారం, మనం వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాలని చెప్పేసి తొందరగా లేచాము, నాలుగుకే లేచాము. ఇప్పుడైతే మనకు నాలుగు లేచినా కానీ ఎన్ని పనులు చేసేసరికి ఫైవ్ థర్టీ అయిపోయింది టైము, అంటే ఐదున్నర అయిపోయింది. ఇక మా ఆవిడ వచ్చింది, అంతా ఇల్లంతా కూడా శుభ్రం చేసి గడపలకు పూజ అయితే చేస్తూ ఇట్లా గడప దగ్గర పూజ అయితే చేసుకుంటూ ఉంది. ఇక సరే అంతా బాగుంది, ఇంకా మనం రెడీ అయిపోయేసి కొంచెం మబ్బులోనే రెడీ అయిపోయేసి తర్వాత పిల్లల్ని లేపి వాళ్ళని రెడీ చేసి బయలుదేరదామని అనుకుంటే ఈ వర్షం ఒకటి ప్రతిరోజు కూడా ప్రతిరోజు కూడా వర్షం. చూడండి ఎట్లా పడుతుంది వర్షం, బాగా కనిపిస్తూ ఉంటుంది వీడియోలో చూడండి, లైటింగ్లో కనిపిస్తుంది చూడండి. వర్షం పడుతూనే ఉంది కంటిన్యూస్గా. ఇందాక కొద్దిగా తగ్గింది, మళ్ళీ కూడా ఇప్పుడు కంటిన్యూగా వర్షం పడుతూనే ఉంది. ఏం చేయాలి చెప్పండి, వర్షం తగ్గినాకే మనం ఇంకా బయలుదేరాల్సి ఉంటుంది, వర్షం తగ్గకముందే వెళ్ళలేము. ఇంకా వర్షం తగ్గితే మనం గుడికైతే వెళ్దాం. మావిడైతే సీరియస్గా గడప ముందు ముగ్గేస్తుంది. అయిపోయిందా? అన్నీ అయిపోయినాయి, అంత రెడీ. ఇంకా రెడీ అవ్వాలి, స్నానాలు చేసి రెడీ అవుదాం అనుకుంటే వర్షం వస్తుంది అని చెప్పేసి ఎప్పుడో రెడీ అయిపోయింటాము, వర్షం వస్తుంది కదా అని చెప్పేసి డిలే చేస్తున్నాము. వర్షం ఆగితే తర్వాత మనం బయలుదేరుతాము. చూడండి వర్షం అయితే వస్తూ ఉంది, ఆగేటట్టయితే కనిపించలేదు. చూద్దాం. నాకైతే ఓ పక్క నిద్ర వస్తుంది, కానీ లేచాను, ఓ పక్క వర్షం పడుతుంది, లేచి రెడీ అవుదామంటే సరే ఎలాగైతే అలాగని స్నానం అయితే చేస్తాను వెళ్ళి, తర్వాత చూద్దాం. పూజ రూమ్ అయితే క్లీన్ చేస్తుంది మావిడ. చూడండి పూజ రూమే, మళ్ళీ వేరే అనుకున్నారు. పూజ రూమ్ క్లీనింగ్ అయిపోతే నేను ఆలోపు స్నానం చేసి వచ్చేస్తాను. స్నానం చేసి వచ్చేసి పూజ చేసుకుందాం. మావాడు పొద్దు పొద్దున్నే లేచాడు, ఆరైంది టైము. లేపాను, లేపితే హోంవర్క్ పెండింగ్ ఉందన్నాడు. హోంవర్క్ రాయమన్నాను, హోంవర్క్ అయితే రాస్తున్నాడు. ఇక్కడ ఒకటేంటంటే చిన్నవి రాశాడు మావాడు, చూడండి ఫస్ట్లో చాలా చిన్నగా రాశాడు అనమాట అక్షరాలు. మరి చిన్నవిగా రాస్తే నేను చెప్తున్నాను ఏమంటే, చిన్న వద్దు నాన్న, సరిగ్గా కనపడవు ఎవరికైనా సరే, పెద్దవిగా రాయి అంటే ఇప్పుడు పెద్దవిగా రాస్తున్నాడు అనమాట అక్షరాలు. నిజమే కదా, చిన్నవి ఎవరికి కనపడవు. ఏమవుతుందంటే ఇప్పుడు చిన్నవి కనపడకపోతే ఒకవేళ మనం కరెక్ట్ రాసినా కూడా తప్పు ఇవ్వచ్చు. అందుకనేసి నేను ఏం చెప్పానంటే హ్యాండ్ రైటింగ్ కొంచెం ఇంకా ఇంప్రూవ్మెంట్ చేసుకొని అక్షరాలు పెద్దవిగా రాయి, నీకు బాగా అర్థమవుతుందని చెప్పాను. మా వాడు అదే రాస్తున్నాడు, హోంవర్క్ అయితే కంప్లీట్ చేస్తున్నాడు. మంచిదా కాదా చెప్పండి, కామెంట్ చేయండి. అక్షరాలు పెద్దవి రాయన్నా చిన్నవే ఉంటే పర్వాలేదా చెప్పండి. హోంవర్క్ అయితే కంప్లీట్ చేస్తాడు. ఈరోజు అయితే మా పిల్లలకి స్కూల్ ఉంది. మా పిల్లల్ని అయితే తీసుకు తీసుకెళ్ళట్లేదు గుడికి. నేను మా ఆవిడ ఇద్దరమే వెళ్తాము. మా పిల్లల్ని స్కూల్కి పంపించాలి. స్కూల్కి వెళ్ళిపోతారు. ఈరోజు ఆఫ్టర్నూన్ వరకే అంట స్కూలు, మధ్యాహ్నం వరకు. స్కూల్ అయిపోతే మధ్యాహ్నం ఇంటికి వచ్చేస్తారు వాళ్ళు. మేము గుడికి అయితే వెళ్తున్నాము. మా వాడైతే హోంవర్క్ అయితే రాస్తున్నాడు. వర్షం అయితే తగ్గిపోయింది. ఇప్పుడైతే మనకి ఎండ కూడా వస్తుంది చూడండి, ఎండ కూడా వస్తుంది. మనం ఇప్పుడు గుడికి అయితే వెళ్దాం. గుడికి వెళ్ళేసి వచ్చి తర్వాత మళ్ళీ కూడా vlog కంటిన్యూ చేద్దాం. హైవేకి అయితే వచ్చేసాము. అంటే హైవేలో బస్సు ఎక్కడానికి, గుడికి వెళ్ళడానికి. మరి బస్సు ఎప్పుడు వస్తుందో ఇక్కడ వెయిట్ చేద్దాం. బాగుంది హైవే, ఎంత ఫాస్ట్గా వస్తున్నాయి చూడండి హైవేలో వెహికల్స్. బస్సు వస్తే ఇప్పుడు మనకు ఓకే అయినట్టు. అయితే వచ్చేసాము. కాళ్ళు అయితే కడుక్కుందాం. బయట అంతా తిరిగేసి వచ్చాం కదా, కాళ్ళు కడుక్కుందాం.
ఏమో వచ్చింది నూరు నూట యాభై రెండు వందలు పోయేది
యాభైయా?
ఫోన్ కట్టే కాడు ఉన్నది, దాన్ని పెట్టుకుందాం అనుకుంటే రెండు వందల అన్నీ అడిగినా సరే తీసుకొచ్చి పెట్టుకోవాలా పెట్టుకోవాలా అని ఆలోచన చేస్తున్నాను. నువ్వే తీసుకొని నేను కట్టేస్తాను వారానికి.
గుడిలోకి అయితే వెళ్తున్నాం. వెంకటేశాయ ధ్వజస్తంభం, ఇక్కడ మహాశివుడు.
ఇక అక్కడ శివుడి దర్శనం తర్వాత ఇక లోపలికి వెళ్దామని చెప్పేసి గోపురం చూశాను. గోపురం అయితే చూపిస్తున్నా చూడండి, గుడి గోపురము ఎంత బాగుందో. ఇక మనం గుడి లోపలికైతే వెళ్దాం. ఇక లోపలికి వచ్చిన తర్వాత స్వామివారి విగ్రహాన్ని చూడగానే చాలా సంతోషంగా, మనసుకు చాలా ప్రశాంతంగా అనిపించింది. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా కానీ, అంటే ఎక్కడికైనా గుడికి వెళ్ళినా, మసీదుకి వెళ్ళినా, చర్చికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కానీ ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది ఉంటుంది. ఈ పాజిటివ్ వైబ్రేషన్ వల్ల మనకు మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అన్నమాట. అందుకనేసే మనము ఎన్ని కష్టాలున్నా, ఎన్ని బాధలున్నా కానీ మనం గుడిలో గుడికి కానీ, చర్చికి కానీ, మసీదుకి కానీ వెళ్తూ ఉంటాం. మన కష్టాలు, మన బాధలు మర్చిపోవడానికి అంత ప్రశాంతంగా ఉంటుంది. ఇక బయటకు వచ్చాము. కొబ్బరికాయ పూజారి గారు కొబ్బరికాయ బయట కొట్టుకుని మీరు అక్కడ అన్నీ కూడా చేసుకుని ధ్వజస్తంభం దగ్గర తర్వాత లోపలికి తీసుకొని రండి కొబ్బరికాయ, ఇక్కడ స్వామివారి దగ్గర పెట్టి అర్చన చేసి ఇస్తామని చెప్పేసి చెప్పారు. అందుకనేసి మేము కొబ్బరికాయ బయట కొట్టడానికి వచ్చాము. ఇక మా ఆవిడైతే కొబ్బరికాయ అయితే కొడుతూ ఉంది దేవుడికి. కొబ్బరికాయ కొట్టేసి తర్వాత అక్కడ ధ్వజస్తంభం దగ్గర అంతా కూడా చూసుకుని, పూజ అంతా కూడా చూసుకొని, దేవుడికి దండం పెట్టుకుని మళ్ళీ మనం లోపలికి ఇంకా దర్శనానికి వెళ్దాము. లోపలికి గుడిలోకి దర్శనానికి వెళ్ళి దేవుడి దర్శనం అయితే చేసుకుందాం. చాలా ప్రశాంతంగా, చాలా మనసుకు చాలా సంతోషంగా అనిపించింది. అందులోనూ ఎక్కువ మంది జనాలు కూడా లేరు, దానివల్ల చాలా ప్రశాంతంగా అనిపించింది. ఏమైనా గుడిలోకి వస్తే పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి. ఎంత ప్రశాంతంగా ఉందంటే మనసుకు కూడా అంత ప్రశాంతంగా ఉంటుంది. గుడి గుడిలో అంత బాగుందన్నమాట. ప్రసాదం ప్రసాదం.
లేదు బా.
పూజ చేసుకుని గుళ్ళో నుంచి బయట అయితే వచ్చేసాము. ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. ఆంజనేయ స్వామి విగ్రహం కూడా దండం పెట్టుకుందాం అని చెప్పేసి ఇక్కడికి వచ్చాము.
ఇక ఇక్కడ నుంచి దీపావళి పండుగ ఉంది కదా, ఏమైనా తీసుకుందామని చెప్పేసి సూపర్ మార్కెట్లోకి వచ్చాము. సూపర్ మార్కెట్లోకి వచ్చి ఏమేం కావాలో అని చెప్పేసి అన్నీ కూడా చూస్తున్నాం. ముందు ఏమేమి ఉన్నాయి చూసి తర్వాత మనకు పనికొచ్చేవి ఏవైనా ఉంటే తీసుకుందాము, మనకు అవసరమైనటువంటి అని చెప్పి అనుకున్నాము. ఇక్కడికి వచ్చిన తర్వాత అంటే సూపర్ మార్కెట్లు ఎట్లుంటాయంటే మనల్ని ఆకర్షించే విధంగా ఉంటాయి. అంటే ఒక వస్తువు కొనడానికి వెళ్ళి ఇంకొక వస్తువు మీదకి పోతుంది మన దారి. ఇప్పుడు కొన్ని సరుకులు తీసుకుందాం వచ్చాము. ముఖ్యంగా ఒకటి లైన్ డేట్ సిరప్ కావాలని మేము ఇక్కడికి వచ్చాము. ఈ ఈ సూపర్ మార్కెట్లోకి వస్తే ఇక్కడ రకరకాల ప్రొడక్ట్స్ అన్నీ ఉండి ఏది కొనాలో అర్థం కావడం లేదు. అట్లా అంతా కూడా తిరిగాము, సూపర్ మార్కెట్ అంతా తిరిగి చూస్తున్నాం ఏమన్నా ఉన్నాయా ఇంకా మనకు యూజ్ అయ్యేటివి, అంటే పనికొచ్చేటివి ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి సూపర్ మార్కెట్ అంతా కూడా తిరుగుతున్నాము. అనవసరంగా ఎందుకు కొనేది, సోపులు చూస్తున్నాము, అన్నీ కూడా చూసింది మా ఆవిడ. చూసి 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 చివరికి చూపిస్తాను లాస్ట్లో ఏం కొన్నాం అనేసి. నాకు మూడు ఐటమ్స్ కొన్నాం. అంత ఎంత కొన్నామంటే ఎనభై రూపాయలకి ఏమో కొన్నాం. ఇవన్నీ కూడా చూసాం. చా ఇవన్నీ చూడండి ఏమేమి ఉన్నాయి అవన్నీ కూడా చూసామన్నమాట. మనకు అవసరమైంది లేదు, అనవసరమైనవన్నీ కూడా ఉన్నాయి. అన్నీ కూడా చూసి ఇంకా పూజకు సంబంధించి ఇవన్నీ కూడా చూసాము. నూనె అవంతా కూడా పూజకు దీపావళికి కావాలి కదా, అవన్నీ కూడా చూసాము. చూసి అవసరమైనవి మాత్రమే తీసుకుందామని చెప్పేసి అందులో కొన్ని ఐటమ్స్ ఒక ఎనభై నాలుగు రూపాయలకి ఏమో కొన్నాం, ఎక్కువ ఏం తీసుకోలేదు. ఇక అక్కడి నుంచి నేరుగా ఇక్కడ ఉసిరికాయలు, ఎందుకంటే కార్తీక మాసం వస్తుంది కదా, ఈ కార్తీక మాసానికి సంబంధించి ఉసిరికాయలు కూడా తీసుకుందాము అని చెప్పేసి వచ్చాము. ఉసిరికాయలు అయితే తీసుకున్నాము.